ఒక శక్తివంతమైన ఉదాహరణ ఇక్కడ ఇవ్వబడింది. స్క్రిప్టింగ్ అంటే మీ కోరిక నెరవేరిన తర్వాత మీరు రాసుకునే డైరీ ఎంట్రీ లాంటిది. ఇది మీ కోరిక ఇప్పటికే నెరవేరినట్లుగా మీ ఉపచేతన మనస్సును నమ్మేలా చేస్తుంది. మనీ స్క్రిప్టింగ్ ఉదాహరణ. Money scripting example. మీరు రాయాలనుకుంటున్న తేదీని పైన వేయండి. ఇది భవిష్యత్తులో మీ లక్ష్యం నెరవేరుతుందని మీరు భావించే తేదీ అయ్యుండాలి. తేదీ: మీ లక్ష్య తేదీని ఇక్కడ రాయండి. ఉదా: డిసెంబర్ 31, 2026. శీర్షిక: ఆర్థిక స్వేచ్ఛ యొక్క ఈ అద్భుతమైన రోజు. ఈ రోజు ఎంత అద్భుతంగా ఉందో చెప్పడానికి మాటలు సరిపోవు. నా బ్యాంక్ బ్యాలెన్స్లో 5 కోట్ల రూపాయలు, 5 కోట్ల రూపాయలు చూసినప్పుడు నా గుండె సంతోషంతో ఉప్పొంగింది. సరిగ్గా తేదీని రాయండి. ఉదా: 2 ఏళ్ల క్రితం నేను నా లా ఆఫ్ అట్రాక్షన్ జర్నల్లో ఈ లక్ష్యాన్ని రాసిన రోజు నాకు ఇంకా గుర్తుంది. ఈ రోజు అది నిజమైంది. నాకు అత్యంత ఇష్టమైన కొత్త ఇంటి తాళం చెవిని అందుకున్నప్పుడు ఆ అనుభూతిని మాటల్లో చెప్పలేను. నేను గేటు తెరిచి లోపలికి నడిచాను. ఇంట్లో నుంచి వచ్చే కొత్త ఫర్నిచర్ వాసన మరియు నా ఇంటి వెనుక పెద్ద తోటని చూసి ఆనందంతో కన్నీళ్లు వచ్చాయి. ఇదంతా నాకు సులభంగా, సరళంగా దక్కింది. ఈ రోజు నేను నా తల్లిదండ్రులకు వారి ఇంటి అప్పు మొత్తం తీర్చేసి వారికి ఆర్థిక భద్రత ఇచ్చాను. వారి కళ్లల్లో నేను చూసిన సంతోషం ఈ మొత్తం ప్రయాణంలో అత్యంత విలువైన క్షణం. నేను ఇప్పుడు ఆర్థికంగా స్వేచ్ఛగా ఉన్నాను. నా సమయాన్ని మరియు శక్తిని నాకు ఇష్టమైన పనుల కోసం మరియు ఇతరులకు సహాయం చేయడానికి ఉపయోగిస్తున్నాను. డబ్బు ఇప్పుడు నా కోసం నిరంతరం పనిచేస్తోంది. నా పెట్టుబడుల నుండి లాభాలు వాటంతటా అవే వస్తున్నాయి. నాలో ఉన్న అపారమైన సమృద్ధికి, తెలివితేటలకు మరియు నాకు అద్భుతమైన అవకాశాలను అందించిన విశ్వానికి నేను కృతజ్ఞుడిని. ఈ కొత్త జీవితం ఎంతో అద్భుతంగా ఉంది. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. స్క్రిప్టింగ్ చిట్కాలు. 1. భావోద్వేగం. ఈ స్క్రిప్ట్ను రాసేటప్పుడు అది ఇప్పటికే నిజమైందని భావించి ఆ సంతోషాన్ని, ఉత్సాహాన్ని మరియు శాంతిని అనుభూతి చెందండి. 2. వర్తమానకాలం, ప్రెజెంట్ టెన్స్. నేను పొందుతాను అని కాకుండా నేను పొందాను లేదా నేను అనుభవిస్తున్నాను అని రాయండి. 3. తరచుగా రాయండి. కనీసం వారానికి 3 నుండి 4 సార్లు లేదా మీకు సమయం దొరికినప్పుడల్లా దీనిని మళ్లీ చదవండి లేదా కొత్తగా రాయండి. 4. మీ స్వంత వివరాలు. పైన ఇచ్చిన ఉదాహరణను ఉపయోగించండి. కానీ మీ వ్యక్తిగత కలలు, ఉదా: ప్రయాణం, వ్యాపారంలో విజయం మరియు మీకు ముఖ్యమైన అనుభూతులను జోడించండి. ఈ మనీ స్క్రిప్టింగ్ పద్ధతి మీ ఆర్థిక లక్ష్యాలను బలంగా విశ్వానికి పంపడానికి సహాయపడుతుంది. ఈ పద్ధతి మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఇప్పుడు మీరు మీ వ్యక్తిగత ఆర్థిక లక్ష్యాలను దృష్టిలో ఉంచుకుని మీ సొంత స్క్రిప్ట్ను రాయడం ప్రారంభించవచ్చు.